నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
Rajampeta M L A గారిని కూడా సాదరంగా దానికి రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం సార్. అలాగే మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి సార్ గారిని.
To study in this school. Today we are so happy to give this K K Reddy sirs these gifts to this school. I am proud of to study in this school. Thank you K K Reddy sir to, to give these gifts for this. In this school is so important for our education system. We are studying in this school for knowledge and education. We study means we get good jobs and we settle in the other states. But we didn't forget our Matrubhasha Telugu. We are one of the most important here to celebrate this. Our K K Reddy sir, th- once again thank you to all to give this uh,
stage పైన దాదాపు ఐదారు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ రేకుల షెడ్ ఒకటి ఏర్పాటు చేసి సభా వేదికను నేను ఏర్పాటు చేస్తానని ఒక వారం రోజులుగా అన్న నేను కలిసి మాట్లాడుతున్నాం. అలాగే మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా అక్కడ ఒక రేకుల షెడ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం, గేట్ అంతా కూడా చిల్లు పట్టిపోయిందంటే ఆ కార్యక్రమాలని మీకు చేస్తానని చెప్పి చెప్పడం అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పాఠశాలను ఒక అభివృద్ధి పథంలో నడిపించాలనేటటువంటి మీ తపన, మీ యొక్క సమయస్ఫూర్తి కావచ్చు, మీ యొక్క ఈ పాఠశాలకు మీరు పా- పాటుపడేటటువంటి కార్యక్రమాన్ని గమనిస్తున్నానని చెప్పి.
ఆ?
ఈరోజు కేకే రెడ్డి గారి వారి పిల్లల ఈరోజు వివాహమైన సందర్భంగా ఆయన వివాహం బయట జరిగిన, రిసెప్షన్ బయట ప్రాంతంలో జరిగినా కూడా సొంత గ్రామంలో అందరికి కూడా కలవాలి, అందరి తరపున వాళ్ళకి ఆశీర్వాదించ ఆశీర్వాదాలు అందించాలి అనే ఒక మంచి ఆలోచనతో సొంత గ్రామంలో ఆయన జన్మించిన గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఆయన నన్ను కూడా తిరుపతిలో రిసెప్షన్ ఉంది అక్కడ పిలిచినప్పుడు నేను కూడా అది చెప్పిన, ఎట్టా సొంతూరులో వచ్చే అందరినీ నేను అందరినీ చూసినట్టుంటుంది, తప్పకుండా కారింపల్లికి వస్తాను, ఎందుకంటే karampalli నాకు కూడా బాగా ఇష్టమైన గ్రామం, ఇక్కడికి వస్తానని నేను కూడా ఆయనకు చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు ఎంతోమంది జన ఈ ఊర్లో చిన్న స్థాయి నుంచి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి విద్య ఎంతోకొంత విద్యాభ్యాసం కోసం బయట వెళ్ళి, అదేవిధంగా అమెరికాకి వెళ్ళి, అమెరికా వెళ్ళినా కూడా సొంత గ్రామాన్ని మరవకుండా ఆ గ్రామంలో ఉన్న, ఎందుకంటే ఫస్ట్ విద్య ఆరోగ్యం అంటారు. గతంలో ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా విద్యపై వైద్యంపై ఎంతో మక్కువ చూపిన వ్యక్తి. అలాంటివి వాళ్ళందరినీ కూడా నిజంగా ఆదర్శంగా తీసుకొని ఈరోజు వారి సొంత గ్రామంలో ఎన్నో ఒక హై స్కూల్లో డెవలప్మెంట్ కోసం కావచ్చు కావచ్చు నేనే ఎన్నో గుళ్ళకి ఈ ఊర్లో ప్రారంభోత్సవాలకు నేను కూడా రావడం జరిగింది. హరిజనవాడల్లో చాలా గుళ్ళ గుళ్ళు కూడా ఆయన ఆయన దాతగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. నిజంగా ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రతి గ్రామం నుంచి కూడా ఎవరో ఒకరు ఉన్నత స్థాయిలో ఉంటారు. ఏదో వాళ్ళు అలాంటి వారంతా కూడా వారి గ్రామం గురించి ఆలోచన చేసినప్పుడు అన్ని గ్రామాలు కూడా నీకు బాగుపడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఎంత ఉన్నత స్థాయికి పోయినా కూడా మన చిన్నతనాన్ని కావచ్చు, మన జన్మనిచ్చిన ప్రాంతాన్ని కావచ్చు, మరవకుండా ఆ గ్రామాలపై ఇంత మక్కువ చూపినందుకు నేను మనసారా నిజంగా మనసారా అభినందిస్తున్నాను. అలాంటి వారిని కూడా నిజంగా ఆదర్శంగా తీసుకోవాలా. ఈరోజు ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు కావచ్చు, మీరు కూడా ఆలోచన చేయండి. ఈరోజు కేకే రెడ్డి లాంటి వారి వ్యక్తిని ఈరోజు మీరు ఆదర్శంగా తీసుకోండి. మీరు బాగా చదవండి, ఆ భగవంతుని ఆశీస్సులతో మీరు ఉన్నత స్థాయికి పోండి. మీరు ఉన్నత స్థాయికి పోయినప్పుడు మీకు చదువు చెప్పిన స్కూల్ కావచ్చు, మీ గురువులను కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా మీ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది అని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏదో గ్రామాల గురించి చేసినప్పుడు ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ దేశం బాగుంటుంది. ఎందుకంటే మీరు కూడా విద్యార్థులు ఒకటి ఆలోచన చేయండి, నేను బాగా చదవాలా, నేను గొప్ప వ్యక్తిని కావాలా, నేను కూడా కేకే లాంటి లాంటి వ్యక్తి కావచ్చు, ఇంకొక ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఏది మీరు ఎంచుకునే రంగం ఏదైనా కావచ్చు, ఆ రంగంలో మీరు బాగా ఉన్నత స్థాయికి పోయి ఉన్నత స్థాయికి పోయినప్పుడు ఏదో స్వార్థమే కాకుండా మీరులో కొంత శాతం ఏదో పేద ప్రజలకు కావచ్చు, మీరు చదివిన స్కూల్స్ కావచ్చు, మీరు ఉండే ప్రాంతాలకు కావచ్చు కూడా మేలు చేయాల్సిన బాధ్యత మనందరి మా అందరి మీద ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరినీ కలవడం అయితేనేమి, నిజంగా ఈ హై స్కూల్ కూడా నేను చాలాసార్లు నిజంగా రావడం జరిగింది, ఎప్పుడు పోయినా ఈ హై స్కూల్ కానీ, ఎందుకంటే ఎందుకంటే ఈ ప్రాంతం, ఈ గ్రామంలో నీకు మాకున్న అందరూ కూడా ఇక్కడ ఉండే నాయకులు.